శారీ ఏంటి?
ఏదో ఫ్రైడే అంట, పూజ చేస్తే మంచి మొగుడు వస్తారంట. అయినా వచ్చాక మారడని గ్యారంటీ ఏంటి? కానీ నేను బ్లాక్ వేసుకున్నా అని తిట్టింది. కానీ నాకు అన్నిటికన్నా బ్లాకే నచ్చింది, అందుకే వేసుకున్నా. ఏం బ్లాక్ శారీ బాలేదా?
సూపర్.
హలో కట్టప్ప, ఎందుకు? అయ్యో అమ్మా, నీకప్పుడే చెప్పా కదా నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదని.
పెళ్ళా?
అయ్యో అమ్మా, అమ్మా, ఛ!
ఏమైంది?
పెళ్లి చూపులంట, పొద్దున్నే వెళ్ళాలంట. అయినా వాళ్ళ ఇష్టాలు నా మీద రుద్దేస్తే ఎలా? నా ఇష్టాలు నాకుండవా? అందరూ వాళ్ళు నచ్చింది వాళ్ళ లైఫ్లో చేసుకుంటున్నారు, నేనే నాకు నచ్చింది నన్ను చేసుకొని ఇవ్వట్లేదు. చెప్పు అర్జున్, నాకు నచ్చింది నేను చేసుకునే స్వేచ్ఛ లేదా?
హా, ఉంది.
ఏమైనా అంటే హిట్లర్తో మాట్లాడుకోమంటది. అతనేమో హిట్లరు మోనార్క్ కలిపినట్టుంటారు. చెప్పింది వినరు, అర్థం చేసుకోరు.